Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనము. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తన ప్రజలు అనగా ఎవరో వారికి ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. బలహీనులైనటువంటి తన ప్రజలను ఆయన బలపరిచేటువంటి దేవుడు. తన ప్రజలు అనగా ఎవరు అనంటే ఎవరైతే ఆయన ఆజ్ఞలను భయభక్తులతో పాటిస్తూ ఉన్నారో వారు ఆయన ప్రజలు. గడిచిన మాసములో, గడిచిన సంవత్సరములో, గడిచిన దినములలో నేను ఆయన బిడ్డగా ఉన్నాను, ఇప్పుడు లేను అంటే ఆయన ఒప్పుకోరు. మనం ఈ లోకములో ఆయనను అంగీకరించినది మొదలుకొని ఆయనను చేరేంత వరకు ఆయన బిడ్డలుగా ఉండాలి. ఆయన ఆజ్ఞను శిరస వహించి పాటించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే పరిశుద్ధ దినమున ఆయన మందిరములో సత్యవాక్య పరిచర్య జరిగేటువంటి మందిరములో వారు నిలువబడతారో, వారు నివసిస్తారో వారే ఆయన ప్రజలు. వారమంతా ఇష్ట ప్రకారం చేసి ఇక్కడ నిలబడ్డం కాదు. నిత్యము భయభక్తులు కలిగి పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిని అనుభవించాలని ఎవరైతే ఆయన సన్నిధిని ప్రేమిస్తూ ఉంటారో, ఆయన ఆజ్ఞలు గైకుంటూ ఉంటారో వారే ఆయన ప్రజలు. వారికి బలమునిచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. అలాగే సమాధానమును కలుగ చేస్తారని ఈరోజు లోకములో కుటుంబాలలో సమాధానము లేదు, వారి ఉద్యోగ పరిస్థితులలో సమాధానము లేదు, ఆర్థికపరమైన విషయాల్లో సమాధానము లేదు, ఆరోగ్య విషయాల్లో సమాధానము లేదు. కానీ దేవుని బిడ్డలకి ఆయన సమాధానమిచ్చి వారిని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలంటే మీరు ఖచ్చితముగా ఆయన బిడ్డలుగా జీవించాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఎవరైతే ఆయన ఆజ్ఞలు గైకొంటారో వారికి ఆయన బలాన్ని ఇస్తానంటున్నారు. సమాధానమును ఇచ్చి తరువాత ఆశీర్వదిస్తాను. అనగా దానిని దీర్ఘకాలము ఉండేటువంటి ఆశీర్వాదముగా. కొన్ని ఆశీర్వాదాలు అలా వస్తాయి, రెండో రోజే పోతాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా. అది గర్భఫలం కావచ్చు, డబ్బు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇంకా అనేకం ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డారా. అటువంటిది కాదు. దేవుడు సమాధానపరిచి ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి ఉంటుంది అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయనతో సమాధాన పడండి, ఆయన బలాన్ని కోరుకోండి. ఈ లోకంలో ఇచ్చే బలము ఆహారముతో, వైద్యులతో, టాబ్లెట్స్ వీటితో వచ్చే బలము వ్యర్థమే. అది ఉండొచ్చు, ఉండకపోవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుడు వాక్కు ద్వారా ఇచ్చేటువంటి బలము, ఆయన మాటల ద్వారా ఇచ్చేటువంటి బలము శాశ్వతమైనటువంటిది, చాలా గొప్పది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆ బలాన్ని మీరు, వాక్యపు బలాన్ని మీరు పొందుకోండి. అలాగే సమాధానాన్ని పొందుకోండి, దేవుని ఆశీర్వాదం పొందుకొని దేవుని యొక్క సన్నిధిలో వర్ధిల్లమని ప్రభువారు ఆశీర్వాద వచనాన్ని తెలియపరుస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎంతమంది ఈరోజు ఆరోగ్యం ఉన్నా కూడా మందిరానికి వెళ్ళలేని పరిస్థితుల్లో కొంతమంది, మంచిగా ఆశీర్వదించినా కూడా, ఉద్యోగం ఇచ్చినా, వ్యాపారం ఇచ్చినా, గర్భఫలం ఇచ్చినా దేవుణ్ణి మర్చిపోయేటువంటి వారు ఇంకొంతమంది. ఆ విధముగా ఉంటే నీకు సమాధానము ఉండదు. దేవుని యొక్క మాట అది ప్రియ దేవుని బిడ్డారా. నేను సమాధాన పరుస్తానంటే అర్థం ఏంటి? నువ్వు నా దగ్గరకు వస్తే సమాధాన పరుస్తా, రాకపోతే నీకు ప్రశ్నలే ఉంటాయి, నీ జీవితం మొత్తం ప్రశ్నలే ఉంటాయి. జాగ్రత్త అని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీకు ఆశీర్వాదకరముగా, జ్ఞానముకరముగా ఉండునట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయా తండ్రి, మీ ఆజ్ఞలు పాటించేటువంటి వారుగా మీరే సహాయము చేసి ఆటంకములను తొలగించి, సైతాను శక్తులను తొలగించి బిడ్డలు నాయన మీ సన్నిధిలో గడుపుటకు సహాయము చేయండి నాయన. దేవా, ఏ బలహీనమైన స్థితిలో ఉన్నారో బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. బలముగా నీ సన్నిధిలో వారు నిలువబడుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, వారికి సమాధానమును దయచేయండి నాయన. మీ సన్నిధికి వచ్చేటువంటి బిడ్డలకు సమాధానమును అనుగ్రహించి ఆశీర్వదించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా, ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. మీ బిడ్డలకు ప్రతి విషయంలో సమాధానం దయచేయండి అయ్యా. వారిని ఆశీర్వదించండి, ఫలింప చేయండి, నూరుంతలుగా వారిని ఆశీర్వదించమని అయ్యా. ఈ దినకాలము నాయన బిడ్డలందరూ దేవుని సన్నిధిలో నాయన అయ్యా మంచి వాక్య పరిచర్యను అయ్యా తండ్రి వారు అనుభవించుటకు సహాయము చేయండి నాయన. వాక్యమును ధ్యానించే కృపను దయచేయండి నాయన, ఆరాధించే కృపను దయచేయండి ప్రభువా. అయ్యా, మీ సన్నిధిలో ఉన్న సమృద్ధిని వారు పొందుకున్నట్టుకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మన ఆరాధన తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. దయచేసి మన ఛానల్లో మీరు ఒకవేళ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో, బలహీన పరిస్థితుల్లో, ప్రయాణముల్లో ఉంటే తప్పక మన లైవ్ని చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని, ఆరాధనను మీరు అనుభవించి ప్రభు యొక్క మేలులు, ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Praise the Lord. God bless you all.